హాయ్ దోస్తులు, welcome to Suma Gnani vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి ఆలు చిప్స్, ఆలు అప్పడాలు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇంకా ఆలుగడ్డలు అయితే ఒక నాలుగు తీసుకున్నాను. దానిలోకి సరిపడా ఉప్పు, కొత్తిమీర, ఇంకా ఎండుమిర్చి పౌడరు. ఈ నాలుగు ఐటమ్స్తోనే ఈజీగా పది నిమిషాలలో ఆలు అప్పడాలైతే తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఐటమ్స్ కూడా మన ఇంట్లో ఉండే వాటితోనే తయారు తయారు చేసుకోవచ్చు. ఒక నాలుగే ఐటమ్స్ దీంట్లోకి యూజ్ అయ్యేటి అంతే. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ఆలుగడ్డలను అయితే బాగా శుభ్రంగా కడుక్కొని పీల్ తీసేసి వాటిని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో అయితే వేయాలి ఒక పది నిమిషాలు. వాటిని బాగా పిండి పదార్థం వైట్ కలర్ ఉంటుంది కదా ఆలుగడ్డల పైన, అది పోయేంత వరకు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఆ ఆలుగడ్డల్ని పక్కకి తీసుకోవాలి వాటర్ లేకుండా. ఇంకా దాంట్లోకి ఎండుమిర్చి పౌడరు, ఎండుమిర్చి ఒక నాలుగు తీసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగు ఆలుగడ్డలు తీసుకున్నాను నేను. వాటిని మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. ఇంకా కొత్తిమీర, ఇది ఆప్షనల్, మీ మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా ఓమా మనకి డైజెషన్ సిస్టమ్కి బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఓమా కూడా వేసుకోండి. అవి ఎప్పుడు వేసుకోవాలో ఇంకా నేను ప్రాసెస్లో చెప్తాను. ఇలా అయితే కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వాటిని మెత్తగా కొన్నే వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ జార్లో ఈ ఆలుగడ్డలకి కొన్నే వాటర్ పోసుకొని మిక్సీ తిరిగేటట్టుగా కొన్ని వాటర్ పోసుకొని ఆ మిక్సీ అయితే చేసుకోవాలి ఆ మిశ్రమాన్ని. ఆ మిశ్రమం గిన్నెలోకి తీసుకున్న తర్వాత దాంట్లో ఒక గ్లాస్, రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి ఆ మిశ్రమంలో ఉడకడానికి. ఆలు అనేది ఉడకాలి కదా. ఇంకా స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా ఎండాకాలం వచ్చేసింది, అందరూ అప్పడాలు వడియాలు అయితే చేసుకుంటూ ఉంటారు ఈ ఎండల టైంలో. ఇంకా మీరు మీ ఇంట్లో ఏమేమి చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే రకరకాల అప్పడాలు తయారు చేసుకుంటూ ఉంటాము. బియ్య పిండితో అప్పడాలు, ఇంకా నూకలు, బియ్యం నూకలు ఉంటాయి కదా వాటితోని వడియాలు, ఇంకా వచ్చేసి చల్ల మిరపకాయలు, మిరపకాయల్ని చల్లలో ముంచేయడము, ఇంకా రకరకాలు ఉన్నాయి వడియాలు. ఇంకా మీకు ముందు ముందు ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో నేను తయారు చేసి చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆలు ఆలుగడ్డ అప్పడాలు అయితే సేమ్ ఆలు చిప్స్ లాగానే ఉంటాయి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, తొందరగా ఆరిపోతాయి ఎండలకు కూడా. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. దాంట్లోకి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి మీడియం మంట మీద, స్టవ్ మీద పెట్టేసి. అది ఒక ఉడుకు ఉడికినాక, అంటే ఒక పొంగు ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ కొత్తిమీర, ఇంకా ఎండుమిర్చి పౌడరు, సాల్ట్, ఓమా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇంకా సేపు మరగనివ్వాలి.
ఇవైతే ఆలు చిప్స్ తిన్నట్టుగానే ఉంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది నేను సెకండ్ టైము చేయడము, కానీ నాది కొంచెం ప్రాసెస్ అనేది లూజ్ అయిపోయింది పిండి అనేది. మీరైతే గట్టిగా అయ్యేంత వరకు ఉంచుకోండి. చల్లారినాక అప్పడాలు అయితే వేసుకోండి. చల్లారడం అంటే కొంచెం గోరువెచ్చగా కావాలి లిక్విడ్ అనేది. అయినాక అప్పడాలు అనేవి వేసుకోండి. ఈ అప్పడాలను కూడా ప్లాస్టిక్ కవర్ పైనే వేసుకోండి, ఈజీగా తీ తీయడానికి వస్తాయి. మనం బియ్య పిండి వడియాలు, బియ్య పిండి అప్పడాల్లాగా క్లాత్ మీద వేస్తే రావు. కాబట్టి ప్లాస్టిక్ సంచులు ఉంటాయి కదా, మన రైస్ బ్యాగ్స్ అయినా సరే ఇంకేమైనా కవర్స్ ఉంటాయి కదా మీ దగ్గర, అవిటి మీద వేసుకుంటే ఈజీగా తీసేయచ్చు. వేయడం ఈజీగా ఉంటుంది, తీయడం కూడా ఈజీగా ఉంటుంది. ఈ వీటినైతే నేను ఇంకా ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. అన్నీ వేసేసి ఎండుమిర్చి పౌడర్ కూడా వేసేసాను, కొత్తిమీర వేసాను, ఇంకా ఓమ కూడా వేసాను. ఇంకా వీటినైతే అప్పడాలు పెట్టుకుంటే అప్పడాలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా ఆలు మిశ్రమాన్ని అయితే ఉడకబెట్టుకున్నాం కదా, అది కొంచెం గోరువెచ్చగా అయినాక ఇలా మండు టెండలో అప్పడాలు అయితే వేసుకోవాలి. ఇంకా ఇవి టూ డేస్ అయితే ఆరిపోతాయి. ఇంకా బాగా ఎండిన తర్వాత వీటిని నూనెలో మీడియం ఫ్లేమ్ పెట్టి మాత్రమే వేయించాలి. బాగా వేయించితే మాడిపోయినట్టుగా అవుతాయి ఫ్రెండ్స్. అలా వేయించుకొని అప్పటికప్పుడు తినేయడమే, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సుమా జ్ఞాని వ్లాగ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching video. Thank you friends. ఇలానే మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకు తీసుకువస్తాను. తప్పకుండా కామెంట్ కూడా చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. బాయ్.